మంచి చప్పట్లు కొట్టాలి. మరువకే మనసా నా ప్రభు ఆజ్ఞలను, ఎడవకు మనసా నా యేసు మార్గము, నా యేసుని మార్గము. మరువకే మన నా ప్రభువుని ఆజ్ఞలను, ఎడవకు మనసా నా యేసు మార్గము, నా యేసుని.
మగిసినచో.
ఆయన కనికరము కటాక్షం మనకు దయచేసి, ఆయన కృపను సన్నిధి మనకు అనుగ్రహించి రాత్రంతా మనకు కాపాడినమాట. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవ, మీ కృపయు ప్రేమ కనుక బట్టి మమ్మల్ని రాత్రంతా కాపాడి కరుణించి ఈ ఉదయకాలంలో మమ్మల్ని కలుసుకోటకు మీరు నీ నామను బట్టి ప్రగతిని మమ్మల్ని సమకూర్చి మా మధ్యకు వచ్చినందుకు వందనాలు చెల్లిస్తాం. నీ వాక్కుతో మాతో ముచ్చరించి మమ్మల్ని కరుణించుకో తండ్రి, ఆమేన్. ప్రేమైన సహోదరి సోదర, దేవుడు మన ప్రేమించి ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి మన వెళ్ళ తన కటాక్షం దయచేసి రాత్రంతయు మన కాపాడే దేవుడా, మనకు అనుగ్రహించిన సర్వోన్నతమైన తండ్రి, ఆయన ప్రేమ గొప్పది, ఆయన కనికరం గొప్పది, ఆయన కటాక్షం గొప్పది. దేవుడు ప్రతి మనిషిపై తన కృప నుంచి తన కనికరం దయచేసి మన యందు తన వెళ్ళ ప్రేమ, మన యందు తనకున్న ప్రేమ, ఆయన ప్రజలను ఆయన తోడుకొని లేక ఆయన ప్రజలు తను ఉండాలని ఆశపడేవాడు. మీరందరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మధ్యకాలంలో ప్రభు మాట కోసం మీ అంతరాత్మ తెరిచి, ప్రభు మాట కోసం మీ హృదయములు తెరిచి ఆయన వైపు మనం చూస్తున్నప్పుడు నిజంగా మనం కరుణించేవాడు. ఆయన చదివిస్తున్న మాటను చూస్తే నిర్గమకాండము 23 అధ్యాయము 14 వచనం చెప్తున్నాడు. నిర్గమకాండం 23:14 చూస్తున్నప్పుడు వాక్యం చదువుతుంది. 33, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు శాంతిని అనుగ్రహించెదను. ప్రియమైన సహోదరి సోదర, దేవుని మాట చదువు. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేయుదును అని మోషేతో దేవుడు చెప్తున్న ఒక మాట. ఈరోజు ఈ ఉదయకాలంలో దేవుడు మనకు సెలవిచ్చే మాట బట్టి చూసినప్పుడు, దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు, దేవుని సన్నిధి మనతో వచ్చినప్పుడు, దేవుడు సన్నిధి మన కుటుంబంలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధి మన సమూహంలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధి మన బస్తీలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధి మన పట్టణంలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధి మన గ్రామంలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధి తన కోరుకున్న వారితో ఉన్నప్పుడు ఆయన కృపల నామను బట్టి ఆయన కటాక్షించి, ఆయన సన్నిధిని బట్టి ఆదరించి కటాక్షించేవాడు. నీకు తోడుగా వచ్చును. ఆయన పరిశుద్ధమైన మాట మనల్ని ఆదరిస్తుంది. ఎవరైతే దేవుని సన్నిధి కోరుకున్నారో ఉదయకాలంలో వారు వారికైనా తోడుగా ఉండేవాడు, అంటే వారితో వచ్చేవాడు. ఆనాడు ఆ ప్రజలతో మాట్లాడిన దేవుడు, వారి విషయం సెలవిచ్చిన దేవుడు ఈరోజు ఈ ఉదయకాలంలో నీతో నాతో కూడా ముచ్చరిస్తున్న దేవుడు. దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క సన్నిధి నేడు ప్రభుత్వం మన కలిసి నేడు జీవంగల దేవుని యొక్క మాటను మళ్ళీ మనం జీవించడం కోసం ఆయన మనం సెలవిచ్చే ప్రతి మాట బట్టి. అందుకొరకే ప్రభు యొక్క వాక్కుల 17 వచనం దేవుడు చెప్తున్నాడు, ఆయన నీకు తోడే ఉంటానని చెప్పుతూ, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను. కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను. నీ మీద నాకు కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి నిన్ను వెరుగుదనని మోషేతో చెప్పగా, నీ పేరును బట్టి నేను వెరుగుదనని మోషేతో చెప్పగా. బిడ్డలారా, మోషేతో దేవుడు చెప్తున్నాడు, ఆయన పేరు ఆయన తెలుసు. ఈ ఉదయకాలంలో మన కుటుంబము, మన పేర్లు దేవునికి తెలియాలి. దేవుని సన్నిధి అప్పుడు మనతో ఉంటుంది. దేవునికి ఏ విధంగా తెలుస్తుంది అంటే, సర్వమానవుల గురించి దేవుడు తెలుసు, అందరి విషయంలో దేవుడు తెలుసు. కానీ దేవుడు నీ పేరును బట్టి అంటే నిన్ను కటాక్షించడం కోసం, నీ మొర వినుట కోసం, నీకు సహాయం చేయటం కోసం, నీ సన్నిధిలో ఆయన, నీ కుటుంబంలో ఆయన సన్నిధి నిలుపడం కోసం మీరు అడుగుతున్నప్పుడు, మీ కుటుంబ సంబంధ దేవునితో ఏకీభవించినప్పుడు, లేక వ్యక్తిగతను ప్రభుని అడుగుతున్నప్పుడు, పరిశుద్ధాత్మదేవుని యొక్క మాటని నువ్వు వెతుకుతున్నప్పుడు ఆయన నీకు తోడై ఉండేవాడు, ఆయన నిన్ను కరుణించేవాడు. తన పరిశుద్ధ నామను బట్టి నిన్ను కటాక్షిస్తూ, ఆయన సన్నిధిని బట్టి నిన్ను ఆదరిస్తూ నిన్ను ఆశీర్వదించేవాడు. నాడు నేడు ఎకరెత్తుకున్న తండ్రి. ఆయన పరిశుద్ధమైన సన్నిధి చాలా విలువైనది, ఆయన శ్రేష్టమైన నామం గొప్పది. అందుకొరకే ఈ మాట ఆయన చదివిస్తున్నాడు, నాడు నేడు ఎకరెత్తుకున్న తండ్రి. ప్రేమైన సహోదరి సహోదర, జీవంగల దేవుడు చదివించే ప్రతి మాట గొప్పదే.
జీవంగల దేవుడు చదివిస్తున్న ప్రతి మాటను బట్టి ఆదరించడానికి ఇష్టపడుతున్నవాడు. అందుకొరకే నాడు నేడు ఏకరీతుకున్న తండ్రి, నాడు నేడు ఏకరీతుకున్న దేవుడు తన పరిశుద్ధమైన సన్నిధి మనతో ఉంటామంటే దేవుడు కూడా మన పేరు ఆనాడు మోషే పేరు బట్టి నేను కటాక్షించుదనన్నాడు. ఈరోజు ఈ కుటుంబ ప్రార్థనలో ఈ ఉదయకాలంలో నీతో నాతో ఆయన ముచ్చటించే మాట అదే. మన కటాక్షించుటకును, మనకు అనుగ్రహించుటకును, మన ఆదరించుటకును, మనకు సహాయం చేయటకును మన ఇంటికి వచ్చి మాట్లాడుతున్నవాడు, మన గ్రామానికి వచ్చి దేవుడు ముచ్చరిస్తున్నవాడు. నీతో నేను ఉంటానని, నిన్ను ఆదరిస్తానని, నీకు తోడే ఉంటానని, నిన్ను తోడుకొని వెళతానని, నీ రాకపోకలు తోడే ఉంటానని, నిన్ను నిత్యం కూడా నిన్ను కాపాడుతానని చదివిస్తున్న దేవుడా. ఎందుకంటే ఆయన మనిషి వల్ల తనకున్న ప్రేమ అంత గొప్పది, దేవుని ప్రేమ గొప్పది. మనుషుడు తన పాపను బట్టి ప్రభుకి విరోధమైతే ఆయన క్షమించగల దేవుడు, కనికరించగల దేవుడు. కానీ మనుషుడు దేవుని యొక్క ప్రేమను నిరర్ధకపరిచినప్పుడు దేవుని యొక్క ఆత్మ బాధపడుతుంటది. దేవుని యొక్క సన్నిధుల విషయాన్ని మనం గ్రహించాలి. ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. నిన్ను నీ కుటుంబం తన కటాక్షం ఉంచి మీపై తన కృపల సన్నిధి దయచేసి ఈరోజు దేవుడు నీ పేరు నాకు తెలుసన్నాడు. నీ కుటుంబం కూడా ఆయన తెలిసి ఉండాలి. ఒక మంచి క్రియను బట్టి దేవుడు వారిని మర్చిపోయేవాడు కాదు. ఆయన ప్రేమించి కనికరించి కటాక్షించే దేవుడు. అందుకొరకే ప్రభు మాటను బట్టి మనం చూస్తున్నప్పుడు ప్రియమైన సహోదరి సహోదర, ఈ ఉదయ కాలంలో ఏ విషయాన్ని బట్టి తన సహాయం కోరుకున్నావో నీ సహాయం చేయడం. ఎందుకంటే ఆయన మాట తప్పే దేవుడు కాదని సంఖ్యాకాండంలో మనం చూస్తున్నప్పుడు 23 అధ్యాయంలో 19 వచనం చెప్తారు దేవుని వాక్యంలో. దేవుడు అబద్ధమాటకు ఆయన మానవుడు కాదు. దేవుడు అబద్ధమాటకు ఆయన మానవుడు కాదు. పశ్చాత్తాపడ్డకు ఆయన నరపుత్రుడు కాదు. పశ్చాత్తాపడ్డకు ఆయన నరపుత్రుడు కాదు. చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండా. కనుక దేవుడు మాట ఇచ్చి తప్పకుండా స్థాపించేవాడు. ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో మనమును మన కుటుంబమును మనము ఎప్పుడైతే ఆయనకు తెలిసి కనపరచబడుతున్నామో ఆయన తప్పక మనల్ని ఆదరించేవాడు.
ఆయన పరిశుద్ధమైన నామమును మన యందు ఆయన కటాక్షించి ఆదుకునే దేవుడు. మాట తప్పేవాడు కాదు దేవుడు. ఏ మనిషి అయినా సరే దేవునితో ఉండుటకును, దేవుని ప్రేమించినప్పుడు, దేవుని ఆజ్ఞ కైకొన్నప్పుడు వారిని వారి కుటుంబమును ఆయన తప్పి దాటిపోయేవాడు కాడు. ఆదరించేవాడు, ఆదుకునే దేవుడు. ఆయన ప్రేమమూర్తి, ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి కరుణించేవాడు. మనుషుడు ప్రభు విషయమై తన మనసు ప్రభు తట్టు తిప్పినప్పుడు, మనుషులు ప్రభు యొక్క మార్గం వైపు తిరిగినప్పుడు, మనుషులు ప్రభు యందు లక్ష్యముంచినప్పుడు, దేవుని యందు లక్ష్యముంచినప్పుడు, మనుషులు దేవుని వైపు తిరిగినప్పుడు వారిపై తన కటాక్షం ఉంచేవాడు, ఆయన దయాకనికరం ఉంచేవాడు. అందుకే ఏ మనుషులు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మనిషిని సరే, అంటే పాపం చేసేవారు, మోసం చేసేవారు, ఇంకా కొన్ని కొన్ని విషయాలు బట్టి వారి విధానం వేరు, వారు భయపడాల్సిందే. ఎవరైతే ప్రభు మార్గంలో నిలుచుటకు ఇష్టపడుతున్నారో దేవుడు వారి ముందు, దేవుడు వారిని చాలా ప్రేమగా, చాలా ప్రేమగా వారి తట్టు ఆయన చూస్తూ ఉండేవాడు, వారి సహాయం చేయటం కోసం. ఈ సమయం ముందు ప్రియమైన సహోదరి సహోదర, నీకు సహాయం చేయాలని, నిన్ను కరుణించాలని, నిన్ను కటాక్షించాలని నీపై తన పరిశుద్ధ బాహు చాచి నిన్ను తను నిత్యం కాపాడు. అందుకని అబద్ధం ఆడుటకు మానవుడు కాదు అని చెప్పి చేయకున్నా, అని చెప్పి చేయకున్నా ఎవరిని కూడా నాశనం చేసే దేవుడు కాదు. కనికరించి కటాక్షించదండి. ప్రేమైన సహోదరి సహోదర, కరుణించే తండ్రి, కనికరం చూపించే దేవుడు. అందుకొరకే తను మన వెల చూపుతున్న ప్రేమ గొప్పది కనుక దేవుని పరిశుద్ధ వాక్యం మనం చూస్తున్నప్పుడు ద్వితీయోపదేశ కాండములో చూస్తే వాక్యం జరుగుతుంది. బిడ్డలారా, 4వ అధ్యాయంలో ప్రభు యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి అదే 31 వచనం చెప్తున్నాడు. నీ దేవుడిని యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చెయ్యి విడవడు. అమేన్, అమేన్, అమేన్.
నీ దేవుడైన యెహోవా మన ప్రభుయేసయ్య, మన యేసయ్య ఎవరైతే తనపై ఆధారపడుతున్నారో తన ముందు ఒక మాట చెప్తాడు. ఇంకా ప్రియమైన సహోదరి సహోదర, ఆయన పరిశుద్ధమైన నామను బట్టి సంఖ్యాకాండము 25:12 చూస్తే, కాబట్టి మీరు నువ్వు అతను తిట్టాను, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయించున్నాను. అందుకనే ఆయన సమాధానమైన నిబంధన చేసే దేవుడు కనుక ఏ కుటుంబాన్ని ఈ దినమున దేవుడు నీతో సమాధాన నిబంధనతో మాట తప్పే దేవుడు కాదని చెప్తున్నాడు. అందుకు అక్కడ అంటున్నాడు, ఆయన చేయి విడిచే దేవుడు కాదు, ఆయన నాశనం చేసే దేవుడు కాదు. ఏ మనిషిని కూడా పాడు చేయాలని ఎప్పుడు దేవుడు ఇష్టపడడు. ఏ మనిషి కూడా చెడిపోవాలని దేవునికి ఇష్టం ఉండదు. మనిషి యొక్క క్రియలు చెరుపుతుంటాయి, మనిషి యొక్క ప్రవర్తన చెరుపుతుంటది, మనిషి యొక్క యథార్థత లేని జీవితాన్ని బట్టి జరుగుతుంటది. నా ప్రియమైన సహోదరి సహోదర, ఆయన గొప్ప తండ్రి, ఆయన సర్వోన్నతమైన దేవుడు, నాడు నేడు ఏకరీతికున్న దేవుడు, ఆయన సర్వశక్తి గల దేవుడు గనక ఆయన చేయి విడిచే దేవుడు కాదు. ఆయన ప్రేమ విలువైనది, ఆయన సన్నిధి శ్రేష్టమైనది, ఆయన వందన గొప్పది. తన పరిశుద్ధమైన మాటను బట్టి కరుణించి కటాక్షించుటకు ఆయన ఇష్టపడుతున్న దేవుడు. ప్రేమ బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు చదివిస్తున్న ఒక మాటను బట్టి నేడు మనం ఆయన పాదాల దగ్గర ఉన్నాం కనుక తన పరిశుద్ధమైన మాటకు మనం లోబడి ఆనిచుతాను. అందుకనే చెయ్యి విడిచే దేవుడు కాడు, ఆదరించే దేవుడు, మనకు ఆశ్రయంగా ఉన్న తండ్రి. అన్ని విషయాలు కూడా మన జీవితాన్ని కావాల్సిన సహాయం చేయటకు ఎదురు చూస్తున్న దేవుడు. తన ప్రేమలో జీవం ఉన్నది, తన ప్రేమలో కనికరం ఉన్నది. ఆయన ప్రేమ మనిషిని బహుగా సంతోషపెట్టేది. ఈరోజు ఈ సమయంలో నీ కుటుంబానికి కావాల్సిన సహాయం చేయటం కోసం నీకు ఆయన సన్నిధి నుంచి, మనకు ఆయన కృపగల నుంచి ప్రతి వారు కూడా పరిశుద్ధ దేవుని ఎవరైతే మనసు కలిగి ఎంత ఎవరైనా కావచ్చు, ఎప్పుడైతే నీ మనసు ఆయనతో ఉంచుటకు ఇష్టపడుతున్నావా, ఎప్పుడైతే నీ మనసు ఆయనతో కలుషుటకు ఇష్టపడుతున్నారా, దేవుని మహాకృప అనేది నిలిపి ఉంచి ఆశీర్వించే దేవుడు, కరుణించే దేవుడు, ఆయన కృపను కటాక్ష, ఆయన కృపను అనుగ్రహించే దేవుడు. అందుకని పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధిలో ద్వితీయోపదేశకాండము 5వ 10వ వచనం చూస్తే కూడా దేవుని వాక్యం జరుగుతుంది. 5:10 చూస్తే, నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొన్న విషయంలో 1000 తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. ఆమేన్, ఆమేన్. 1000 తరముల వరకు నేను కరుణించేవాడని. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన విషయంలో, నా ఆజ్ఞను గైకొన విషయంలో ఎవరైతే అతని ఆజ్ఞ గైకొన 1000 తరముల వరకు, 1000 తరములు ఆయన ప్రేమించేవాడు, ఆయన కృపను అనుగ్రహించేవాడు ఆయన. అందుకే నా సన్నిధి నీతో వచ్చును, నేను నీతో ఉన్నాను, నీకు సహాయం చేసేదని అంటున్నాడు. ఎంతమంది దేవుని సన్నిధి కావాలని కోరుకుంటున్నారు? దేవుని యొక్క యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగాక. మీ చేతులను దేవుడు చూసిన వాడు 1000 తరములు నీకు కటాక్షం కలిగించేవాడు. కనికరించినప్పుడు కొందరు కటాక్షం పొందలేని స్థితిలో ఉండేవారు ఉంటారు. దయచేసి ఉదయ కాలంలో మీరును మీ కుటుంబమును మీరెంత ఉన్నతమైన వారైనా కావచ్చు, పరిశుద్ధ దేవుని సన్నిధి కావాలి. ఆయన కటాక్షం నీపై నీ కుటుంబంపై ఉండాలి. అది ప్రభుకి ఇష్టమవుతుంది. అందుకనే మోకరించి ప్రేమైన సహోదరి సోదర, దేవుడు సెలవిచ్చే మాటను బట్టి మోకరించగలిగితే మోకరించి కుటుంబంతో నీ పిల్లలను మీ కుటుంబంతో కూడా ఏకీభవించి, ఒక వ్యాధితో బాధతో మంచము దిగలేని పరిస్థితుల్లో, నీ బెడ్ నుంచి కింద రాలేని పరిస్థితుల్లో నీకు అనారోగ్యం ఉంటే అక్కడున్నా సరే దేవుని సన్నిధి కోసం అడగను, ఆయన కటాక్షం కోసం అడగను. మాట తప్పే దేవుడు కాదు. మీరు ఏ స్థితిలో ఉన్నా ఆయా స్థలములలో ఆయా ప్రాంతములలో ఆయన సన్నిధిలో నీవు దేవుని వెతకవలసిన విషయం దేవుడు సెలవిచ్చే మాట.
పరిశుద్ధ తండ్రి జీవగలసయ, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. ఉదయ కాలముల ప్రభు తండ్రి, ఈ సూర్యోదయం ముందు మమ్మల్ని వెతుకుతూ మా దగ్గరకు వచ్చిన యేసయ్యా, మీ పాదాలకు వందనాలు. సృష్టికర్తన దేవుడు మీరు మానవుల ప్రభు తండ్రి, నీకున్న ప్రేమ కనికరము గొప్పది. మనుషులపై ప్రభు మీరు ఉంచిన కటాక్షం గొప్పది. నీ సన్నిధి విలువైనది. మీ పరిశుద్ధమైన నామను బట్టి ప్రభు తండ్రి, ఏ బిడ్డలైతే ప్రభు నేటి వరకు ప్రభు తండ్రి వారి గృహము ప్రభు నీ మరుగుగా ఉన్నదో, ఈరోజు ప్రభు వారి గృహం నీకు అయా ఆనాడు మోషేతోను సెలవిచ్చారు, నీ పేరును బట్టి నిన్ను నేను వెరిగి ఉన్నానన్నారు కదా. నీ కృపా సన్నిధిని బట్టి ప్రభా ఈ సమాధి కుటుంబ ప్రార్థనలో ఏ కుటుంబం అయితే ప్రభు నీ వెరిగి ఉన్నావో వారు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారే కదా ప్రభు ఈ స్థలం అనేకులు మీరు చూస్తున్నారా, మీరు దాటిపోక మీరు కనికరించండి. నీ కృపను సన్నిధిని దయచేయండి. నీ సన్నిధి మాతో ఉన్నప్పుడే మాకు విశ్రాంతి కలుగుతుంది కదా. మీరు మాతో ఉన్నప్పుడే ప్రభు ఒక సమాధానం కలుగుతుంది కదా. ఏ బిడ్డలైతే హృదయం తెరిచి నాతో పాటు ఏకీభవిస్తున్నారు వారికి వారి కుటుంబాల ప్రభ నీ సమాధానం వెనక నిబంధన దయచేయండి. నువ్వు చేయి విడిచే దేవుడు కాదు కదా, నువ్వు త్రోసివేసే దేవుడు కాదన్నావు కదా, నేను మాట తప్పే దేవుడు కాదని సెలవిచ్చిన దేవుడు కనుక తండ్రి నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో తండ్రి క్రీస్తు శ్రీవత్స సంఘములో ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. సంఘములో ప్రతి చేది వేరును తీసివేయండి. నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేక విషయాల ప్రభుత్వ నీ ఆత్మకు విరోధంగా సంఘాన్ని కలవరపరిచే ఏ విధమైన దుష్టక్రియలు లేకుండా కూడా దయచేయండి. నీ కృపతో ప్రభ మీరే శుద్ధిపరచండి. ప్రతి వారికి ప్రభ నీ పరిశుద్ధమైన ఆత్మశక్తిని దయచేయండి. ఈ ఉదయకాలంలో ప్రతి కుటుంబంలో ఏ విధమైన అలజడి లేకుండా దయచేయండి. ఈ అంత్యకాల దినంలో ప్రభు తండ్రి నేనా మీరు సెలవిచ్చిన విషయాలు అనేకులు జరుగుతున్నాయి కదా, నీ నామను బట్టి ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఓ ఆధార్పు నేను ఒక ఓదార్పు దయచేయండి. ఎదురు చూస్తే సముద్ర ప్రభు సహాయం కోరుకున్న బిడ్డ మీరు దయచేయండి. సంఘంలోని ప్రగతండి ఏ విధమైన ప్రగతి దుష్టక్రియ లేకుండా మరోసారి సహాయం చేతండి. అయా యవనస్తుల విషయాలు కూడా జ్ఞాపకం చేసుకోండి. యవనస్తురాల విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ కృపా సన్నిధి ఇచ్చండి. నీ సన్నిధికి దూరంగా తని ప్రగతండి అపవాదితో పీడింపబడే వారు కూడా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకొని వారంతరితో తెరిచి నీ తట్టు తిరిగి సహాయం చేతండి. సర్వోన్నతవంతండి ఇదిగో తన సంబంధం మా బస్తీలోను ఈ పట్టణంలోను నీకు ఉన్న గ్రామంలోను ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. జీవరస నామ రక్తతో బంధుమిత్రులు కూడా ప్రభా సంఘంలో ప్రతి వారి రక్తతో బంధుమిత్రులు కూడా మేము జ్ఞాపకం చేసుకుంటాం. వారి వారికి కావాల్సిన సహాయము దయచేయండి. నీ కృప తెచ్చండి. ఈ దినంలో ఎవరిని నీ పరిశుద్ధ నామను బట్టి చేయబెట్టి నడిపించక ఇష్టపడుతున్నారు మీరు నడిపించండి, వారు సహాయం చేస్తండి. నడకలు నేర్పే దేవుడి నీవు. నీవు పట్టుకున్నప్పుడు పడిపోరు కదా నాయనా. నీవు సహాయం చేస్తున్నప్పుడు ఎవరు కూడా విశ్రాంతి తీసుకుంటారు కదా, అంటే హృదయమునకు నెమ్మది కలుగుతుంది కదా. వారు చేస్తున్న పనిలో మీరు తోడే ఉండే దేవుడు కదా. నీ పవిత్ర పాదాలు కొందనాలు, నీ పరిశుద్ధమైన పాదముల కొందనాలు చెల్లిస్తున్నా. నీ కృపగల పరిశుద్ధమైన పాదాలు కొందనాలు చెల్లిస్తున్నా. నీ దయగల పరిశుద్ధమైన నామమును బట్టి ప్రభా నీ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, నీ కృపల సన్నిధిని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరం ఏ బిడ్డలైతే ప్రభు నేను నీ వైపు తిరుగుతూ అడుగుతున్న వారు సహాయం చేతండి. నీ పరిశుద్ధమైన బాహు సాచి కనికరించండి. నీ కృపలో ప్రభా మీరే కటాక్షించండి. సర్వోన్నతమైన దేవ, నన్ను ఇతని ఒక పనుల్లో మీరు తోడే ఉండండి. వారి ప్రభు రాకపోకల్లో తోడే ఉండండి. వారు చేస్తున్న పనులు ప్రభా, వారు కూలి పనులు చేస్తున్న ఎండ తీవ్రత ఎవరికి ప్రమాదం లేకుండా సహాయం చేతండి. ఐసయార్థమైన ప్రభు కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక విధానం చెడిపిస్తూ వారు కావాల్సిన నీ రక్షణ బాహు సాచి ఉద్యోగ ప్రయత్నంలో ప్రభా నేను వారు ఆశ్రయించి ఎగ్జామ్ రాసిన బిడ్డల ప్రభావ వారు మంచి పాస్ కూడా సహాయం చేతండి. వృద్ధులను పెద్దలను ఒంటరిగా ఉన్నవారు, అదేవిధంగా భర్త లేని వారు, ఇంకా అనేక విషయాలు ప్రభావండి. కృంగిపోతున్న బిడ్డలు కూడా లేవనెత్తు వారు కరుణిస్తూ వారు కటాక్షిస్తూ వారిని ఆదరిస్తూ అయా నీ కటాక్షం దయచేయండి ఆయన ప్రతి బిడ్డపైన కృప దయచేయండి. ఒకసారి మా దేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మా దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రతి విధమైన నాయన యేసయ్యా నీ ఆత్మకి విరోధం తొలగించి శిలువ నీ తట్టు తిరిగే కృప దయచేయండి. యేసు ప్రభా నీ పాదాలు కొందరుస్తున్నాం. చిన్న గ్రామం నుంచి కూడా ప్రభుత్వండి పరిపాలకులు అనబడేవారు ప్రతి వారు కూడా ప్రభులుగా పరిపాలిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకొని నాయన ప్రభుత్వముల ప్రభు నీ పరిశుద్ధములో జ్ఞాపకం చేసుకొని వారి వరకు పరిధుల ప్రభు వారి మంత్రిమండలి ఒక తీర్మానంలో కూడా ప్రభుత్వండి నీ ఆత్మకు విరోధమైన జరగకుండా సహాయం చేసి ప్రజలకు మేలును ఆశీర్వాదం దీవెన కరుడు సహాయం చేతండి. దేశ సరిహద్దులు నీ కాపుదల దయచేయండి. రక్షణ పట్ల ప్రభు కాల్చిన జ్ఞానమును తెచ్చేయండి. నీ కృపను బట్టి ఉన్నతమైన స్థితిలో ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వారు నీ సత్యానికి లోబడే కృప దయచేయండి. యేసయ్యా నీ కొందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా నీ పరిశుద్ధ పాదాలు కొందరుస్తున్నాం. నీ నామమును బట్టి పోతండి యేసయ్యా అనారోగ్యంలో కుంగిపోతున్న బిడ్డలు ఉన్నారు కదా, వారు కూడా లేవనైతే కనికరించి కటాక్షిస్తాం. అదేం తర్వాత వయసుకు తగిన నానా వివాహం విషయం ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకుంటూ వారికి కూడా ప్రభ మీరు సహాయం చేస్తారు. ఎవరైనా కావచ్చు నైనా ప్రతి వారి వెళ్ళకృష్ణ. ఎందుకనక వారి వివాహాలు జరగటం వలన ప్రభు నీ నామంలో ప్రభుతండి కలిగే మేలును అంటే వారిని బట్టి నాన్న నీ యొక్క లోకానికి కీడు రాకుండా ఉంటుంది కదా, చెడిపోకుండా ఉంటారు కదా, సహాయం చేతండి. ఒకవేళ ప్రభు తండ్రి నీ ఆత్మ నిలుస్తున్న వారైతే వారు బహుగా తండ్రి బలపరచు స్థిరపరచండి. మీరు ఆశ్రయించి దీవించండి. నీ సన్నిధి కాంతి వారు కూడా తెచ్చండి. నీ పరిశుద్ధన బాహు ప్రతి వారు కూడా తెచ్చండి. మరొకసారి క్రీస్తు ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నీ నామను బట్టి ప్రభు నీ సకల జన గొలుగుతున్న అందిస్తున్న నీ వర్తమానాన్ని బట్టి ప్రభు ఈ జ్ఞాపని పాత్రని చేర్చుకుంటూ మాకును మా దేశమును కొరకు ప్రభా మేలుకట్టు కూడా సహాయం చేసి ఏ విధమైన చేత మంచి వారి మీద చెడ్డవారి మీద ప్రభు వర్షం కురిపించిన దేవుడా ప్రతి వారికి మీద నీ కటాక్షం రక్షణ దయచేస్తాం.
వారి యొక్క పరిధులు ప్రభు నీ కృప తెచ్చి కనుకరించి నీ కటాక్షం దయచేస్తున్నా. నిత్యం ప్రభు మీ కాపుదలించి దినదీములతో నడిపిస్తూ వారి రాకపోకలతోనే ఉంటూ కరుణిస్తూ కటాక్షం దీవించి మీరు ఆశ్రయించమని, నీ కృప సన్నిధి నాకును మాకు నిత్యం దయచేసి మీరు ఆశ్రయించి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.